బూతులు మాట్లాడారు కొందరు, బాగా చాలా పెద్దగా మాట్లాడారు. అసలు అంతా ఇంట్లో ఉండే అమ్మను, ఆలిని అంటే భార్యను, వాళ్ళను కూడా తీసుకొచ్చి వాళ్ళకి వ్యతిరేకంగా మాడుతుంటే కొంతమంది పైశాచిక ఆనందాన్ని అనుభవించారు. పార్టీల గురించి మీరందరూ కూడా తెలుసు, దాని గురించి ఈ పార్టీ ఆ పార్టీ నేను అనదలుచుకోలే మాట్లాడాను. ఆ తర్వాత వాళ్ళకి సమాధానంగా కూడా కొంతమంది అలాగే మాట్లాడారు, నువ్వేనా మేము కూడా బూతులు మాట్లాడగలమని. నేను ఆ సభల్లో అక్కడక్కడ మాడుతూ ఈ బూతులు మాట్లాడడం మంచిది కాదు, సభల్లో మర్యాద పాటించాలా, సంస్కారం ఉండాలా, క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ కాండక్ట్ బట్టి ఓటేయాలని నేను అప్పుడు తిరుగుతూ చెప్తున్నా. పదవిలో ఉన్నప్పుడు, పదవిలో నుంచి దిగిపోయిన తర్వాత కూడా దిగిపోతూ ఉంటే చెప్తూ ఉంటే కొంతమంది ఈ బూతులు మాట్లాడే సమాధానం చెప్పమంటున్నారు కదా సార్, ఎట్ట సమాధానం చెప్పాలి అన్నారు. ఒక మహిళ ప్రశ్న వేసింది నాకు, ఎట్ట సమాధానం చెప్పాలి సార్? ఏముందమ్మా మీ చేతిలో ఉందన్న. నా చేతిలో ఉంది సార్. మీ చేతిలో ఉందంటే వాళ్ళ జోలికి పోతే మా సంగతి ఏమవుద్దో మీకు తెలుసు కదా సార్. వాళ్ళ జోలికి పోవద్దమ్మా, ఏం చేయొద్దు, నీ చేతిలో ఉంది, పోనీ ఈ బూతులు మాడేవాడికి బూతులోనే సమాధానం చెప్పని చెప్పా. అంటే ఆమె, సార్ బూతులో సమాధానం చెప్పమంటారా? మేము బూతులో సమాధానం చెప్తే ఇంకేమైనా అవుద్దా? బూతు మాడితే బూతు మాట్లాడొద్దమ్మా, బూతులోకి వెళ్ళు, బటన్ నొక్కు, సమాధానం అయిపోద్ది అని. మొన్న ఎలక్షన్లో చూడండి మీరు, మొన్న ఎలక్షన్లో చూస్తే మీరు ఒక రకంగా చూస్తే, నేను అంత వివరాల్లోకి పోను కానీ వ్యక్తిగతంగా చెప్పను కానీ, బూతు మాట్లాడే వాళ్ళు అందరూ దాదాపు ఓడిపోయారు. మీరు ఎవరికి వాళ్ళు అన్వయించుకోండి, ఎవరై ఉంటారు వీళ్ళని. బూతు మాడే వాళ్ళందరికీ తెలివిగా బూతులోని సమాధానం చెప్పేశారు. సింపుల్. సో ప్రజాస్వామ్యంలో ballot is more powerful than bullet. ప్రజాస్వామ్యంలో ఈ బూతు కన్నా శక్తివంతమైంది పోలింగ్ బూతు అనే విషయం కూడా మనకు అర్థమైపోయింది. కాబట్టి మన చేతిలో ఉంది, ప్రజలు చురుగ్గా ఉండాలి. ఈ రాజకీయ పార్టీలు కూడా ప్రజలకు తాము ఏమి చేస్తామని మేనిఫెస్టో పెట్టాలి. ఆ మేనిఫెస్టోకు అనుసరంగా లేకుండా పోతే నెక్స్ట్ ఎలక్షన్లో ఆ మేనిఫెస్టోను అనుసరించలేదు కాబట్టి వాళ్ళు ఓడించే విధంగా ప్రజలు నిర్ణయించాలి. ప్రశ్నించే హక్కు కూడా ఉండాలి మనకి. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా ఒక అలవాటు అయిపోయింది ఏంటంటే కొంత అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తామని. నేను ఫ్రీగా ఇచ్చేదానికి వ్యతిరేకం, ఉచితాలకు వ్యతిరేకం. ఉచితము అనుచితానికి దారితీస్తుంది, ఉచితము అనుచితానికి దారితీస్తుంది. ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో, teach him how to catch a fish but don't give him a fish అని. నువ్వు వాడికి చేపను ఇవ్వద్దు, చేపను ఎలా పట్టాలో నేర్పించు అని చెప్పని. మనం ఏం చేస్తున్నాం, చేపలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మనం చేప ఇచ్చామనుకోండి, మధ్యాహ్నం కొరమేను ఇచ్చామనుకోండి, సాయంత్రం బొచ్చు కావాలని అడుగుతాడు సహజంగా. బొచ్చు అంటే ఆ బొచ్చు కాదు, ఈ బొచ్చు, చేప బొచ్చు. ఎందుకు? ఫ్రీగా వస్తుంది. మరుసటి రోజు రొయ్యనిమ్మంటాడు.
ఆ తర్వాత రొయ్య పొట్టు ఇమ్మంటాడు, ఇంకోటి ఎందుకు ఫ్రీగా ఇస్తున్నావు కదా నువ్వు అని. అందుకని ఈ ఫ్రీగా ఇచ్చే పద్ధతి అయితే ఉందో ఇది ఏమాత్రం మంచిది కాదు, అది ప్రజాస్వామ్యాన్ని బలహీనపరుస్తుంది. కానీ రాజకీయ పార్టీలు చాలా వరకు అలవాటు పడిపోయి కొద్దిగా నేను ఫ్రీగా ఇస్తాను, ఆయన ఫ్రీగా ఇస్తాను, నేను ఇంకా ఫ్రీగా ఇస్తాను, నేను నీకంతా ఊరినే అన్నం పెడతాను అంటే రాబోయే రోజుల్లో చూడండి, మీరు నేను చెప్పానని గుర్తుపెట్టుకోండి, నువ్వు అన్నం ఆయన మొత్తం బియ్యం ఇస్తే నేను అన్నం పెడతాను, అన్నంతో పాటు సాంబారు పెడతాను, అది బయట తినలేకపోతే నేనే లోపల పెట్టి ఆ తర్వాత కొద్ది రోజులు పోతే నేనే లోపలికి పోయి ఆ జీర్ణం కూడా చేస్తానని చెప్పి అన్న ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. నేను నవ్వులాట కోసం చెప్పడం లే, ఈ భయంకరమైన జబ్బు ఇది, ఈ ఉచితాలు ఇచ్చేయండి జబ్బు. అందువల్ల ప్రజలు కూడా కోరుకోవాల్సిందంటే మాకు ఉచితంగా ఇవ్వద్దు. ఎవరు ఉచితం? ఆయన సొంతమైన ఇస్తున్నాడా? ఇది ఒక చదువు ఉచితంగా ఇవ్వండి, వైద్యం ఉచితంగా ఇవ్వండి, ఇంకేది ఉచితంగా ఇవ్వకూడదు. చదువు, వైద్యం వాటిని ప్రభుత్వాలు ఉచితంగా ఇస్తే మనం అర్థం చేసుకోవచ్చు. పేదవాళ్ళు అందరూ చదువుకోలేరు, అంత ఆర్థిక శక్తి లేదు పేదవాళ్ళకి మాత్రం. ఇవి కూడా పేదవాళ్ళకి మాత్రమే పరిమితం అవ్వాలి. ఈ ఉచితాలు అనేవి పేదవాళ్ళకి మాత్రం పరిమితం కావాలి. నేను మొదట్లో ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జనం అడిగేవాడు, సార్ మా ఊరికి రోడ్డు సరిగా లేదయ్యా, మంచి రోడ్డు వేయించు, డొంక రోడ్డుగా ఉంది మా ఊరికి కరెంట్. నేను ఉదయగిరికి ఎమ్మెల్యే అయినప్పుడు మొదట్లో పోతే 18% గ్రామాలకే కరెంటు ఉండింది. నేను రెండోసారి ఎమ్మెల్యేగా నిలబడి 98%కి వెళ్ళిపోయింది, 92%కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత 100% కరెంట్ వేయించండి, మాకు మంచినీళ్ళు ఇవ్వండి. ఒక ఊరికి వెళ్ళాను, చేబూరు అని ఒక ఊరు, చాబోలు అని, చాబోలు. ఆ ఊరికి వెళితే అది కొండ ప్రాంతంలో ఉంది, ఉదయగిరి బద్వేలు ఆ సరిహద్దులో. వెళితే ఆడవాళ్ళందరూ చేతులు చూపిస్తున్నారు. నేను ఏంద్రా ఈ ఊరికి వచ్చా, మొత్తం అంతా చేతులు అంటే చెయ్యి పార్టీ వాళ్ళు కావాలా అని చెప్పని అనుకుంటూ పోయాను. లోపల ఊరికి పోయి మామూలుగా రచ్చకాడికి పోయి మాట్లాడి వస్తుంటే అందరూ దగ్గరకు వచ్చి చేతులు చూపిస్తారు. అందరూ ఏ దగ్గరకు వచ్చి చేతులు చూపిస్తారు ఏంటంటే, చేతులు చూడయ్యా ఎట్ట కాయలు కాసిపోయినాయో, ఆ నీళ్లు చేదలేక లోపల ఎక్కడో ఉన్నాయి నీళ్లు, ఆ నీళ్లు చేదలేక కాయలు కాసిపోయినాయా, మాకు బోరు వేయించు ఆయన. వాళ్ళ కోరిక అది, బోర్, మన వాటర్ వచ్చేదానికోసం మంచినీళ్ళ బోరు వేయించని. ముందు బోరు వేయించాను కొన్ని, పరమటి వీధిలో వేయించావయ్యా, తూర్పు వీధిలో కూడా వేయించమని, తూర్పు వీధిలో కూడా దక్షిణ వీధిలో వేయించమని. ఇవన్నీ సహజమైన కోరికలు, అన్యాయమని కాదు. కనీసం మంచినీళ్ళు, మరుగుదొడ్లు, మానవ వైద్యం, పశు వైద్యం, రహదారి సౌకర్యం, రవాణా సౌకర్యం, వైద్య సౌకర్యం, విద్యా సౌకర్యం, ఇవి ప్రజలు కోరవలసిన కోరికలు, ప్రభుత్వాలు తీర్చవలసిన కోరికలు కూడా అవి. వాటి ప్రాధాన్యత వదిలిపెట్టి మిగతాప్పుడు అంతా వదిలేసి విపరీతంగా రేట్లు పెంచేసి, ఇప్పుడు పెంచలేకపోతే వాడు జేబులో నుంచి ఇవ్వలేరు కదా. ఇప్పుడు చూస్తున్నాం మనం పక్కన ఉన్న పొరుగు రాష్ట్రంలో ఇవాళ చార్ట్ కూడా వేస్తున్నారు, ఎన్నిసార్లు ఎన్ని పెంచారు రేట్లు అని. పలానా పార్టీ అని అన్నాం. అందుకని ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలహీనపడుతుంది. రాబోయే రోజుల్లో ప్రజలు ఏ పార్టీ అయినా నేను పలానా ఉచితంగా ఇస్తా అంటే ఎలా ఇస్తావు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమిటి, దీన్ని ఎలా మెరుగుపరుస్తావు కూడా ప్రజల ముందు అజెండా పెట్టాలి.
మేనిఫెస్టో పెట్టాలి. ఈ విధంగా నేను దాన్ని మెరుగుపరుస్తాను అని చెప్పాను. ఏదో చిన్నప్పుడు సామెత ఉంది కదా, తిందాం తిందామంటే అటు చెప్పుకుంటూ పోతే తిందామని వరుసగా ఆఖరికి పోతే అక్కడ నేను చేద్దాం అప్పు చేద్దాం అన్నట, అప్పు ఎట్ట తీరద్దామంటే ఎగ్గొట్టి వెళ్ళిపోదామని. 5 ఏళ్ళ తర్వాత వెళ్ళిపోతాం కదా, తర్వాత ఏ విధంగా దేవుడిరుక చిట్టినాపద్దకు శ్రీరామరక్ష, నాకు ఆ బ్యాలెట్ నిడితే చాలు పరిపాలన వస్తుందనే భావం పెరుగుతోంది. దీనికి ఎక్కడో దగ్గర బ్రేక్ వేయకపోతే మనకి ప్రజాహితానికే నష్టం కలుగుతుంది, అభివృద్ధి కుంటుపడుతుంది. ప్రపంచం వేగంగా ముందుకు వెళ్తోంది. ఇవాళ ఒకప్పుడు మంది ప్రపంచంలో పేరెన్నికగన్న దేశం మంది. ఆ బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనల్ని దోచుకొని మన సంస్కృతిని దెబ్బకొట్టి మన ఆస్తులను దోచుకున్నారు. ఒకప్పుడు రాయలవారి కాలంలో రాళ్ళు రతనాలు రాళ్ళుగా పోసి అమ్మారని చెప్పి మనం విన్నాం. నలంద, తక్షశిల విశ్వవిద్యాలయ, విక్రమశిల విశ్వవిద్యాలయాల్లో ప్రపంచవ్యాప్తంగా వచ్చి విద్యార్థులు చదివేవాళ్ళని విన్నాం మనం. అలాంటి పరిస్థితి నుంచి మనం ఆఖరికి ఏ పరిస్థితికి వెళ్ళిపోయాం? ఆ బ్రిటిష్ వాళ్ళు వచ్చి దోచుకోవడం వలన దెబ్బతినిపోయాం. మళ్ళీ తిరిగి వాళ్ళ ప్రజల యొక్క సొంత తెలివితేటల కారణంగా, యువత అద్భుతమైన తెలివితేటల కారణంగా, కొన్ని మంచి నిర్ణయాల కారణంగా మళ్ళీ ప్రబలమైన ఆర్థిక శక్తిగా మనం తయారవుతున్నాం. ప్రపంచంలో ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నాం మనం. రాబోయే రోజుల్లో ఇదే వేగం కొనసాగిస్తే 3వ స్థానంలోకి వస్తాం మనం. 3వ స్థానానికి వస్తాం. ఇంకా మనం కానీ గట్టిగా కృషి చేస్తే ఇంకా ముందుకు కూడా వెళ్ళవచ్చు. ఇవాళ అగ్రరాజ్యాలు, కొన్ని అగ్రరాజ్యాలని చెప్పబడేవాళ్ళు అనుసరిస్తున్న విధానాన్ని మనం కొన్ని చూస్తూ ఉన్నాం, ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. మనము మన దేశం ఇప్పుడు ఉన్నట్టు ప్రపంచంలో వచ్చినటువంటి ఆర్థిక మాంద్యాన్ని తట్టుకొని మనం ముందుకు వెళుతున్నాం. ఈ ముందుకు వెళుతూ ప్రధానమంత్రి గారు ఒక పిలుపిచ్చారు, వికసిత భారతం కావాలి, ఆకలి దప్పులు లేని, అవినీతికి తావులేని, అరాచకాలకు అవకాశం లేని, అకృత్యాలు జరగని యొక్క అలాంటి శక్తివంతమైన భారతదేశం, అందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా భారతదేశం కావాలి. వికసిత భారతం. పువ్వు వికసించిందనుకోండి ఎంత అందంగా ఉంటుంది చూడడానికి. అదేవిధంగా దేశం కూడా అన్ని రంగాల్లో వికసించాలి. అందరికీ కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, నేత, గీత, బోయ, యాదవ, చాకలి, మంగలి, హరిజన, గిరిజన, లంబాడ, స్త్రీలు, పురుషులు, అలాగే వికలాంగులు, అన్ని వర్గాలు చెందిన వాళ్ళు, మారుమూల ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, అన్ని పట్టణాల్లో ఉండేవాళ్ళు, పల్లెటూరులో ఉండేవాళ్ళు, అందరూ సుఖశాంతులతో సౌభాగ్యంగా ఉండాలి. ఆర్థిక శక్తే కాదు, వారికందరికీ కూడా కావాల్సిన యొక్క ప్రశాంతతను కూడా అందించాలి. ఆ విధంగా అందించేది అది వికసిత భారతం అవుతుంది. అది మనం గర్వపడేది. ఆ వికసిత భారతం కావాలంటే ప్రతి ఒక్కరూ చైతన్యవంతులుగా తమ కర్తవ్యాలు తాము నిర్వహించాలా, రాజకీయ పార్టీలను ప్రశ్నించడం అలవాటు చేసుకోవాలా, నిలదీయడం అలవాటు చేసుకోవాలా, శాంతియుతంగా మార్పులు తెచ్చేయండి. ఎక్కడ నేను ఇందాక చెప్పినట్టు విధంగా బూత్లో వాళ్ళకి సమాధానం చెప్పాలా, ballot is more powerful than bullet అనే దాన్ని ఆచరణలో చేసి చూపించాలనేది నేను చెప్పదలుచుకున్న విషయం. ఎక్కడో దగ్గర దేశంలో ఎలక్షనే జరుగుతుందనుకోండి, మాటకు ముందు రద్దు అవుతూ ఉంది, ఏదో పోతా ఉంది, పార్టీలు మారి కూలిపోతున్నాయి. ఎప్పుడు ఎలక్షన్ మోడ్లోనే ఉంటుంది దేశం, ఎలక్షన్ మోడ్. అప్పుడు ఏమవుతుంది, రాజకీయ పార్టీలకు రాజకీయ నాయకులకు మూడు సూత్రాల కార్యక్రమం ఏందయ్యా అంటే, తరచుగా ఎలక్షన్ వస్తుండే, సెలక్షన్ క్యాండిడేట్లు, కలెక్షన్ నిధులు, తర్వాత election, selection, election, collection, ఈ 3 పాయింట్ ప్రోగ్రామ్ అయిపోద్ది. ఇంక వాడికి మిగతా పనులు ఏం చేస్తాడు, అభివృద్ధి ఆడు చేయగలడు, మళ్ళీ వచ్చే ఎలక్షన్ గెలవాలా, దానికోసం నేను డబ్బులు వసూలు చేసుకోవాలా, మళ్ళీ పడిపోద్ది, మళ్ళీ ఏమవుతుందో ఉన్నదాన్ని నిలబెట్టుకుని ఎట్టా అనే కాకుండా నన్ను ఒకసారి గెలిపించారు ప్రజలు, 5 ఏళ్ళు ఢోకా లేదు, మంచి చేద్దాం, ఇచ్చిన హామీలు అమలుపరుద్దాం అనేంటి యొక్క ఒక స్థిరత్వం, ఒక కంటిన్యూటీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒకటి సైమెంటేనియస్ ఎలక్షను, రెండవది నేను ఇందాక చెప్పినట్టుగా పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని గట్టిగా మనం చేస్తే. కాబట్టి వచ్చే ఎన్నికల్లో గెలవడం కోసం శక్తియుక్తులంతా ఇప్పుడు కొంతమంది చెప్తుంటారు, ఏందా టైప్ అని. ఏం చేయమంటారు సార్, ఎలక్షన్ కదా, ఖర్చు పెట్టాలి కదా సార్, మరి ఖర్చు పెట్టాలంటే కొంత సంపాదన వెనకేయాలి కదా సార్, కొంత మామూలుగా దానికోసం వెనకేయాలా, కొంత మనం వెనక తరానికి కూడా రాబోయే తరానికి కూడా కొంత వెనకేయాలి కదా అన్నట్టుగా జస్టిఫై చేస్తుంటారు. కొందరు కూడా చెప్తుంటారు, అవును పాపం ఆయన అంత ఖర్చు పెట్టాడు మహానుభావుడు, మరి ఖర్చు పెట్టినప్పుడు కొంత తప్పదు కదా అని జనం కూడా రాజీ పడిపోయే మనస్తత్వాన్ని కల్పిస్తున్నారు కొంతమంది. చాలా తప్పది. నువ్వు డబ్బులు ఖర్చు పెట్టొద్దు, నువ్వు డబ్బులు వసూలు చేసుకోవద్దు. నువ్వు ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయి, కేంద్రం దగ్గర ఉన్నాయి, రాష్ట్రం దగ్గర ఉన్నాయి, మున్సిపాలిటీ దగ్గర ఉన్నాయి, కార్పొరేషన్ దగ్గర ఉన్నాయి, వాటిని సరిగా అమలు చెయ్యి అని మనం కోరాలా, అమలు చేస్తున్నారో లేదో చూడాలి తప్పితే డబ్బులు వాడు ఎక్కువ ఖర్చు పడ్డా చెప్తున్నారు కొందరు, కోట్లు ఖర్చు అయింది సార్ నాకు మొన్న ఎలక్షన్. నీతి మంత్రులు కూడా కొంతమంది ఖర్చు పెట్టకపోతే గెలవడేమో అనే పరిస్థితి వస్తూ ఉంది వాళ్ళ. ఇది మంచిది కాదు. ప్రజలు ధనానికి, కులానికి, మతానికి, ప్రాంతానికి ప్రాధాన్యత తగ్గించి నేను చెప్పినట్టుగా character, calibre, capacity and conduct. Character శీలం, క్యాలిబర్ సామర్థ్యం, ఆ తర్వాత అతను దాన్ని నడవడిక, వీటిని గమనించి ఓటేయాలి మనం. ఇలాంటి వాడు ఈయన, ఇలాంటి వ్యక్తి, ఇలాంటి వాడిని మనం గెలిచాడు, అలాంటి మంచి వ్యక్తిని మనం గెలిపిద్దాం, ఈయన పార్టీ మారలేదు, ఈయన చెప్పిన దాన్ని అమలు చేయడం కోసం కృషి చేశాడు, ఈయన నిరంతరం అందుబాటులో ఉండేవాడు. ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు విదేశాల నుంచి వస్తారు, వచ్చి ఎన్ఆర్ఐలు కొత్తగా నిలబడి, ఎన్ఆర్ఐలకు వ్యతిరేకంగా నేను వచ్చి ఎలక్షన్లో పోటీ చేస్తాను, ఎక్కడంటే ఏమయ్యాడే అంటే మళ్ళీ పోస్టర్ రాస్తున్నారు కొందరు, మా ఎమ్మెల్యే కనబడలేదు, దయచేసి ఆచూకీ చెప్పండి, అమెరికా అధ్యక్షుడు కాల్ చేద్దాం, అక్కడ ఏమైనా ఉన్నాడేమో అని. ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ప్రజలకు అందుబాటులో ఉండాలి. రెండు, ప్రజాభిష్టానికి అనుగుణంగా అసెంబ్లీలో మాట్లాడుకోవాలి. మూడు, ప్రమాణాలు పాటించాలి, స్టాండర్డ్స్. ఆ తర్వాత భాష విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉంటే అప్పుడు ప్రజాస్వామ్యం బలపడుతుంది. ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం మనం గమనించాల్సి ఉంది.